అందరికీ నమస్తే, welcome to E News Telugu. ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి పథకంకి సంబంధించిన సమాచారంను, అంటే ఈ పథకంకి అప్లై చేసుకోవాలి అంటే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఇంకా విద్యార్హతలు ఏంటి, పెన్షన్ తీసుకుంటున్న మహిళలు కావచ్చు, తల్లికి వందనం డబ్బులు పడిన మహిళలు కావచ్చు, ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారా, ఇన్ఎలిజిబుల్ అవుతారా, ఈ పథకం డబ్బులు పడాలి అంటే కంపల్సరీ పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలా, ఇంకా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మహిళలకి ఆర్థిక భరోసా కల్పించడం కోసం నెలకి 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి కింద సంవత్సరానికి 18,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. అయితే త్వరలో ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది 18 సంవత్సరాల పైన 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అంటే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి 18 సంవత్సరాల పైన 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలు మాత్రమే ఎలిజిబుల్ అండి. అండ్ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి విద్యార్హత అయితే ఏమీ లేదు. అంటే ఎటువంటి చదువు లేనటువంటి మహిళలు కూడా 18 సంవత్సరాల పైన 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే పెన్షన్ తీసుకుంటున్నటువంటి మహిళలు, అంటే వితంతు పెన్షన్ కావచ్చు, ఒంటరి మహిళ పెన్షన్స్ కావచ్చు, తీసుకుంటున్నటువంటి మహిళలు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారా, ఇన్ఎలిజిబుల్ అవుతారా అనేది ఇప్పుడే చెప్పలేమండి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి గైడ్ లైన్స్ రావాల్సి ఉంది. ఎందుకని అంటే ఒకే మహిళకి పెన్షను ప్లస్ ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు రెండు ఇవ్వాలి అంటే ప్రభుత్వం మీద ఆర్థిక భారం పెరుగుతుంది. కాబట్టి పెన్షన్ తీసుకునే మహిళలు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారా, ఇన్ఎలిజిబుల్ అవుతారా అనే దానికి సంబంధించి ఈ పథకం యొక్క గైడ్ లైన్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది. ఇకపోతే తల్లికి వందనం పథకంకి సంబంధించి అమౌంట్ అనేది రీసెంట్గా మా అకౌంట్లో పడింది. మరి మేము ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్లా, ఇన్ఎలిజిబుల్లా అంటే తల్లికి వందనం పథకం అమౌంట్ పడిన మహిళలందరూ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్లేనండి. ఎందుకని అంటే తల్లికి వందనం పథకం యొక్క అమౌంట్ అనేది తల్లి ఖాతాలో పడినప్పటికీ ఆ పథకం అనేది పిల్లలకి సంబంధించింది. కాబట్టి తల్లికి వందనం పథకం అమౌంట్ పడిన మహిళలు కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారు. ఇకపోతే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అండ్ అలాగే ఆ మహిళ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఎందుకు ఫోన్ నెంబర్ లింక్ అవ్వాలి అంటే ఈ పథకానికి అప్లై చేసేటప్పుడు మీ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తీసుకుంటారు. ఎందుకోసం అంటే మీ ఆధార్ కార్డులో ఈ మధ్యకాలంలో ఏమైనా ఏజ్ కావచ్చు, నేమ్ కావచ్చు, ఇలా ఏమైనా చేంజ్ చేశారనేది చెక్ చేయడం కోసం మీ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తీసుకుంటారండి. కాబట్టి మీ ఆధార్ కార్డుకి కంపల్సరీ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అలాగే ఆ మహిళ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆ అకౌంట్కి NPCI link అంటే National Payment Corporation of India, ఈ NPCI link అనేది అయి ఉండాలి. ఎందుకని అంటే ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ప్రతి పథకంకి సంబంధించిన లబ్ధిదారులందరికీ కూడా ఆ పథకం యొక్క అమౌంట్ అనేది డైరెక్ట్గా DBT విధానంలో బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో ఆ మహిళ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండి ఆ అకౌంట్కి NPCI link అనేది ఖచ్చితంగా అయి ఉండాలి.
ఇకపోతే ఎక్కువ మందికి ఇక్కడ ఉన్న డౌట్ ఏంటి అంటే, మేము ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతామండి, అయితే మేము ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కంపల్సరీ ఓపెన్ చేసుకోవాలి అనే సందేహం ఎక్కువ మందికి అయితే ఉందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కంపల్సరీ ఉండాలి అనే రిస్ట్రిక్షన్ అయితే ఏమీ లేదు. ఒకవేళ మీకు 2-3 అకౌంట్స్ ఉన్నాయి అనుకోండి, ఆ 2-3 అకౌంట్స్లో ఏదైనా ఒక అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటే చాలు, మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క అమౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అయినటువంటి ఆ అకౌంట్లో డైరెక్ట్గా ప్రభుత్వం వేసేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకే State Bank, Andhra bank, Indian bank, Union bank ఇలా 4 బ్యాంకులో 4 అకౌంట్స్ ఉన్నాయి. సో ఈ 4 అకౌంట్లో ఏదో ఒక అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉంటే సరిపోతుంది. అలా ఏ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కి డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం బెనిఫిట్ అనేది ఆ అకౌంట్లో పడడం జరుగుతుంది. లేదు నాకు 4 అకౌంట్లు ఉన్నప్పటికీ ఏ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు స్టేట్ బ్యాంక్ కావచ్చు, ఇండియన్ బ్యాంక్ కావచ్చు, ఆధార్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఇలా ఈ 4 అకౌంట్లో ఏదో ఒక బ్యాంకుకు వెళ్ళి మన ఆధార్ కార్డు, అకౌంట్ బుక్ తీసుకొని వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని అక్కడ అడిగాము అంటే బ్యాంక్లో వాళ్ళు ఎన్పిసిఐ లింక్ చేస్తారు. సో మీకున్నటువంటి అకౌంట్స్లో ఏదో ఒక అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవచ్చు. లేదు మేము మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేసుకోలేము, ఇదంతా ఎందుకు అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అంటే మీకు ఆల్రెడీ అకౌంట్స్ ఉండి ఆ అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ కాకుండా ఉంటే అలాంటి వాళ్ళు మాత్రమే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మీరు ఓపెన్ చేసేటప్పుడే ఎన్పిసిఐ లింక్ చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. కాబట్టి మళ్ళీ మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. తర్వాత అంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినప్పటి నుంచి ప్రభుత్వానికి సంబంధించి ఏ బెనిఫిట్ అయినా డైరెక్ట్గా మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనే పడుతుంది. మీరు అప్పుడు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీ ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి ఆ పడిన పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది తెచ్చుకోవచ్చు. ఇకపోతే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకునే ప్రతి మహిళ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక సచివాలయంలో కంపల్సరీ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించుకోండి. ఇకపోతే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు అనర్హులు అంటే ఎవరు ఇనెలిజిబుల్ అంటే, మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి కానీ రిటైర్డ్ ప్రభుత్వ పెన్షనర్ కానీ ఉంటే వాళ్ళు ఇనెలిజిబుల్ అవుతారు. అండ్ అలాగే IT returns అంటే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే అలాంటి వాళ్ళు కూడా ఇనెలిజిబుల్ అవుతారు. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరి పేరు మీదైనా 4 వీలర్ కారు కన ఉంటే వాళ్ళు ఇనెలిజిబుల్ అవుతారు. అలాగే మీ కుటుంబ సభ్యుల పేరు మీద 2 ఎకరాల కంటే ఎక్కువ మాగాని 5 ఎకరాల కంటే ఎక్కువ మెట్టకన ఉంటే వీళ్ళు కూడా ఇనెలిజిబుల్ అవుతారు. అలాగే కరెంటు బిల్లు 200 యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ బిల్లు వస్తున్న వాళ్ళు కూడా ఈ పథకానికి ఇనెలిజిబుల్ అవుతారు. త్వరలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారు కాబట్టి అప్లై చేసుకోవడానికి కావాల్సిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకున్నారు అంటే ఈ పథకాన్ని ప్రారంభించిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు.
ముందుగా అప్లై చేసుకున్న వాళ్ళకి ముందుగా ఈ పథకంకి సంబంధించిన అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. రెండోసారి తరువాత అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ పథకం యొక్క అమౌంట్ కూడా కొంచెం లేటుగానే పడుతుందండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అయ్యే మహిళలు అంటే 18 సంవత్సరాల పైన 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి మహిళలు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయగలరు. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.